అదో ఉదయం. ఆ రోజు ముఖ్యమంత్రి గారి మొహంలో ఎప్పట్లాంటి చిరునవ్వు కనిపించలేదు. సా అసాధారణ సీబీఐ కోర్టుకు హాజరై సమయంలో కూడా ఆయనలో ఒక రకమైన ఆత్మవిశ్వాసం తో తొక్కిసలాడుతుంది. కానీ ఈసారి మాత్రం ఏదో తెలియని అలజడి ఆయన కళ్లలో స్పష్టంగా కనిపించింది. ఆయన కోర్టుకు వచ్చి తన తరపున న్యాయవాదులతో స్పందిస్తున్న తీరు చూస్తే పరిస్థితి తీవ్రత అర్థమవుతుంది. కోర్టు హాల్లో వాతావరణం ఉద్రిక్తత ఉంది. మాజీ ముఖ్యమంత్రి గారి హాజరు కావడంతో భద్రత మరింత పెంచారు. ఇంతలో విచారణ మొదలైంది. ముఖ్యమంత్రి గారి పాత కేసుల గురించి మినహాయింపు పిటిషన్లపై వాదనలు జరుగుతున్నాయి. అంతకుముందు సీబీఐ కోర్టులో విచారణ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి గారు కేవలం గంట మాత్రమే కోర్టులో ఉంటానని జడ్జికే పరోక్షంగా టైం ఇచ్చారనే గుసగుసలు రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద చర్చకు దారితీశాయి. ఆయన తనకున్న రాజకీయ పరపతి, అధికార బలాన్ని చూసుకుని ఈ విధంగా వ్యవహరిస్తారంటూ ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోశాయి. ఇక అసలు విషయం సుప్రీంకోర్టుకు చేరింది. రాష్ట్రానికి సంబంధించిన ఒక కీలకమైన కేసు విచారణలో భాగంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఒకరు ముఖ్యమంత్రి గారి తరపు న్యాయవాదులు వాదనల వాదనలను చాలా నిశితంగా పరిశీలించారు. ఆ జడ్జి గారి ధర్మాసనం ఎదుట అసాధారణంగా తీర్పులు వెలువడాయని న్యాయ వర్గాల్లో పేర్కొంది. ఆయన ఎప్పుడూ ఎట్లాంటి ఒత్తిళ్లు లోను తగ్గోలని నిష్ నిష్పక్షపాతంగా వ్యవహరించే న్యాయమూర్తిగా పేరు పేరు పొందారు. ఈ ఈ ముఖ్యమంత్రి గారి కేసు కూడా ఆయన ముందుకు రావడం కేవలం యాదృచ్ఛికమే అయినా రాష్ట్ర రాజకీయాలపై తీవ్ర ప్రభావాన్ని చూపింది. ఒకానొక సందర్భంలో మాజీ ముఖ్యమంత్రి తరపు న్యాయవాది తన వాదనలు బలంగా వినిపించినప్పుడు సుప్రీంకోర్టు జడ్జి గారు ఊహించని విధంగా విధం విధంగా ఒక పదునైన వ్యాఖ్యలు చేశారు. కోర్టు అంటే ప పౌరులందరికీ ఒకటే, చట్టం దృష్టిలో అంతా సమానమే. ఏ కేసు విషయంలో అయినా కోర్టుకు సమయం కేటాయించే అధికారం కేవలం కోర్టుకి మాత్రమే ఉంటుంది. ఎవరూ కోర్టుకు పరిమితులు విధించలేరు అంటూ ఆయన చేసిన వ్యాఖ్య పరోక్షంగా సీబీఐ కోర్టు జరిగిన సంఘటనకు సంబంధించిందిగా భావించారు. ఈ మాట వినగానే మాజీ ముఖ్యమంత్రి జగన్ ఒక్కసారిగా గుండె బద్దలైనంత పనైందని అక్కడ ఉన్నవారు గుసగుసలు ఆడుతున్నారు. ఒక ఈ వ్యాఖ్య జగన్ రాజకీయ పలుకుబడికి, అధికార దౌర్ దౌర్భ దృక్పథానికి సుప్రీంకోర్టు ఇచ్చిన నుంచి వచ్చిన ఒక భారీ షాక్గా అందరూ భావించారు. రాష్ట్రంలో ఇకపై కోర్టుల విషయంలో ముఖ్యమంత్రి గారు మరింత జాగ్రత్తగా వ్యవహరించాలి తప్పదని ఈ సంఘటన రుజువు చేసింది. జడ్జి గారి వ్యాఖ్య కేవలం ఒక హెచ్చరిక మాత్రమే కాదు, న్యాయ వ్యవస్థగా గొప్పదనాన్ని, దాని సర్వోన్నత న్యాయస్థానాన్ని గుర్తు చేసే విధంగా ఉందని న్యాయ నిపుణులు వ్యాఖ్యానించారు. ఒకరోజు వ్యాఖ్యలతో ముఖ్యమంత్రి గారి కేసుల విచారణ తీరు మారుతుందా లేదా అన్నది అందరిలోనూ ఆసక్తి రేపింది. ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలక మలుపుగా మారింది. ఈ సంచలన విషయం రాష్ట్రమంతటా వాదనలా వినిపించింది. ప్రతిపక్షాలు సుప్రీంకోర్టు జడ్జి గారి వ్యాఖ్యలను తమకు అనుకూలంగా మలుచుకుని ముఖ్యమంత్రి గారిపై విమర్శలు వర్షం కురిపించారు. న్యాయం ఎప్పుడూ గెలుస్తుంది, రాజ్యాంగంగా ముందు ఎవరైనా సమానమేనని నిరూపితమైందని ప్రతిపక్ష నేతలు ఆరోపించారు. మరోవైపు అధికార పార్టీ నాయకులు ఈ వ్యాఖ్యలు వ్యాఖ్యలను పట్టించుకోవాల్సిన అవసరం లేదని, అదే సాధారణ వ్యాఖ్యలు మాత్రమేనని కొట్టిపారేసే ప్రయత్నం చేశారు. కానీ అంతర్గత అంతర్గతంగా మాత్రం వారంతా ఈ పరిణామాన్ని చాలా సీరియస్గా తీసుకున్నట్టు సమాచారం. ముఖ్యమంత్రి గారు కూడా దీనిపై వెంటనే తమ ముఖ్య అనుచరులతో అత్యవసర సమావేశం నిర్వహించినట్లు పుకార్లు షికార్లు చేశాయి. రాష్ట్ర రాజకీయాల్లో ఒక్క రోజు జరిగిన ఈ సంచలన పరిణామం రానున్న రోజుల్లో ఎట్లాంటి పరిణామాలు దారితీస్తుందో అన్ని ప్రజలు, రాజకీయ పరిశీలకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.